ఏమంటే అందరికీ తెలుసు కదా, మర్చిపోయారా? మన సత్యభామ డిజైనర్ వేవ్స్లో హెరిటేజ్ బనారస్ వీవర్స్ expo నడుస్తుందండి. ఏంటి సంగతులు నారాయణ గారు?
ఏముందండి, ఎక్స్పో నడుస్తుంది కదా, మరి అందరికీ గుర్తుండాలి కదా. మనం కూడా అందుకే ఒక రీల్ అప్లోడ్ చేసినాం, కొత్త డిజైన్స్ యాడ్ అయ్యాయి అని చెప్పాను కదా.
అవును.
చూడండి, సరికొత్త డిజైన్స్ యాడ్ అయ్యాయి, అది కూడా వీవర్స్ ప్రైస్లో
దానికి తోడు అది కూడా కాకుండా ప్లస్ 20% డిస్కౌంట్ కూడా ఉంది.
ఫ్లాట్ 20% డిస్కౌంట్లో ఉన్నాయి. కొత్త డిజైన్స్ మిడిల్లో యాడ్ చేసాము,
అసలు మాటల్లో వర్ణించలేకపోతున్నానండి.
చూడండి,
ఏమని వర్ణించను అని పాడేయాలండి. ఎంత బాగుందో సారీ.
పాడేసేయండి.
ఇది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కూర తీసుకున్నారు, హ్యాండ్లూమ్ కూర.
ఏక్తారా వేవింగ్,
అద్భుతమైన చీర. పెళ్లి కూతురు కడతారా?
అద్భుతమైన చీరలు.
కట్టండి. లేదంటే పెళ్లి కూతురు సిస్టర్ వదిన అలా పెళ్ళిళ్ళలో కట్టుకోవాలి, అందంగా కనిపించాలనుకుంటున్నారా? ఈ ఎక్స్పోలో అసలు సూపర్ శారీస్ అండి. ఈ ఎక్స్పో మీకు ఆగస్టు 1 నుంచి మీరు మిస్ అవ్వకుండా చక్కగా స్టోర్ని విజిట్ చేయండి.
10th వరకు
ఆన్లైన్ ఫెసిలిటీ, సో మీరు చక్కగా స్లాట్ బుక్ చేసుకోవచ్చు,
తప్పకుండా ఉందండి. ఈ ఎక్స్పో మిస్ అయితే బెస్ట్ శారీస్ అంటే బెనారస్ వెళ్లకుండానే వెళ్ళినా మీరు ఇంత కలెక్షన్ గ్యాదర్ చేయలేరు.
దొరకవు.
అదంతా మేమే రిస్క్ తీసుకొని గ్యాదర్ చేసి మీకోసం రెడీగా ఉన్నాం.
ఇంకొకటి ఏంటంటే ఇలాంటి ఎక్స్పో ఇక ముందు ఉంటుందో లేదో చెప్పలేము, ఇంతకు ముందు జరగలేదు. ఇప్పుడు మన సత్యభామ డిజైనర్ వ్యూస్లో జరుగుతుంది. నా మనసుకు కూడా చాలా బాగా నచ్చాయండి, ఎంత బాగున్నాయో చీరలు.
మీరు తప్పకుండా రావాలి, పర్చేస్ చేయాలి.